నమస్తే, welcome to Suman TV. నేను విష్ణు. ప్రస్తుతంతో పాటు ప్రపంచ రికార్డుల గ్రహీత, బహుముఖ ప్రజ్ఞాశాలి, కవిరత్న, ఐఏఎస్ హోదా గల retired commercial taxes deputy commissioner doctor Chinthala Srinivas గారు ప్రస్తుతంతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. జై శ్రీరామ్ సార్.
జై Sriram Vishnu.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి best neuro surgeon.
Sir, doctor Chinthala Srinivas గారు, యావత్ భారతావని మొత్తం, యావత్ ప్రపంచం మొత్తం అయోధ్య రాముడి రాక కోసం ఎదురు చూస్తుంది.
ప్లీజ్.
జనవరి 22న అయోధ్యలో రాముడి విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. మరి అయోధ్య రామ మందిరానికి సంబంధించినటువంటి మరిన్ని అద్భుతమైన విషయాలను, విశేషాలను మీ ద్వారా నేను తెలుసుకుందాం అనుకుంటున్నాను. అండ్ మన Suman Tv ప్రేక్షకులకు కూడా తెలియచేద్దాం అనుకుంటున్నాను.
విష్ణు, నిజమే. జనవరి 22 మధ్యాహ్నం 12:20 రామ్ లల్లా అంటే బాలరాముడి విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేసేటువంటి హిస్టారికల్ ఈవెంట్, దానికై వీక్షించడానికి ప్రపంచవ్యాప్తంగా కోటాను కోట్ల హిందువులు, రామభక్తులు వేచి చూస్తున్నటువంటిది నిజం విష్ణు. విష్ణు, త్రేతాయుగం నాటి శ్రీరామచంద్రుడు విశ్వానికే ఒక ఆదర్శమూర్తి, పురుషోత్తముడు, విగ్రహాన్ రామః ధర్మము అనేటువంటి ఒక సూత్ర ప్రకారంగా ధర్మానికి నిలువెత్తు సాక్ష్యమే శ్రీరామచంద్రుడు. సరయు నది ఒడ్డున అయోధ్య నగరంలో మనం అనుకున్న జనవరి 22వ తారీఖు నాడు బాలరాముడి ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది విష్ణు. అసలు విశేషాలు ఏంటి ఈ మందిరానికి? రాజస్థాన్ బానాపురి పహాడ్, రాజస్థాన్ బాలాపురి పహాడ్ శాండ్ స్టోన్ ఒక పింక్ రంగులో ఉంటుంది విష్ణు. ఆ కలర్ స్టోన్ ఎన్నుకున్నారు ఎందుకంటే విష్ణు, అది ప్రత్యేకమైన రంగు గలది, రంగు ఎప్పటికి కూడా వెలసిపోనిది, కఠినంగా ఉండేది. రామ మందిరము మినిమం అంటే కనీసం ఒక 1000 సంవత్సరాలైనా భూకంపాలకు తట్టుకొని శీత వాతాప శక్తులను కూడా ఎదుర్కొని ఉండడానికి కడుతున్నారు విష్ణు. అయితే విష్ణు, 500 సంవత్సరాల నుండి లీగల్గా అంటే న్యాయబద్ధంగా పోట్లాడి సాధించుకున్నటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి ఆలయమే రామ జన్మభూమి ఆలయం విష్ణు. ఈ ప్రత్యేకమైనటువంటి ఒక గుడి అష్టకోణాకృతిలో ఉంటుంది విష్ణు. అష్టకోణం అంటే 8 యాంగిల్స్లో ఉంటుంది, ప్రత్యేకంగా ఒక స్టార్ షేప్లో ఉంటుంది. అతి ముఖ్యంగా 3 అంతస్తులతో ఈ రామమందిర నిర్మాణం జరుగుతుంది విష్ణు. రామమందిర నిర్మాణము సుప్రీంకోర్టు జడ్జిమెంట్ దాన్ని ఆధారం చేసుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో వారే ప్రారంభం చేస్తున్నట్టుగా ఈ మందిరము ప్రపంచములో ఒక గొప్ప కళాఖండాల్లో ఒక ఇంజనీరింగ్ మార్వెల్ విష్ణు. అలాగే భారతదేశంలోని అన్ని ఆలయాల కంటే కూడా లార్జెస్ట్, అంటే అది చాలా పెద్దది, విశాలమైనది కూడా.
ఈ మందిర నిర్మాణానికి వాడుతున్నది ఆ pink stone, Rajasthani pink stone అయితే ఫౌండేషన్లో 2000 అడుగుల లోతున టైం క్యాప్సూల్ పెడుతున్నారు విష్ణు.
బాబ్బా.
ఎందుకు Vishnu time capsule? Time capsule ఎందుకంటే ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినా ఈ రామ మందిరము, బాలరాముడి విగ్రహము ప్రతిష్ఠించినట్టుగా చోటు గర్భగుడితో సహా తెలుసుకోవడానికే టైం క్యాప్సూల్ 2000 ఫీట్. ఇంకొక అతి ముఖ్యమైన విశేషము ఎందుకంటే ఏమిటంటే విష్ణు, ఈ మందిరం యొక్క కొలతలు చూస్తే 360 డిగ్రీస్, 360 డిగ్రీస్ నుంచి చూసినా కనబడుతుంది. అయితే 360 ఫీట్ SFT దాని యొక్క పొడుగైతే, వెడల్పు మనకి 235గా ఉంటే 161 ఫీట్ ఆ గుడి యొక్క ఎత్తు విష్ణు. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో, రామ మందిరం యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో ఫౌండేషన్లో మీకు ఒక విచిత్రమైన విష్ణు, ఒక విశేషం ఉంది. ఏమిటంటే ఉక్కు కానీ ఇనుము అంటే స్టీల్ కానీ ఐరన్ కానీ వాడడం లేదు. చాలా గొప్ప విశేషం. ఓన్లీ స్టోన్స్ మాత్రమే వాడుతున్నారు. స్టోన్స్, అలాగే రాగి, కాపర్, చెక్క అంటే వుడ్, తర్వాత వైట్ సిమెంట్, ఈ మూడిటి యొక్క కాంబినేషన్తో L&T మరియు TCI వాళ్ళ యొక్క అద్భుతమైన యొక్క ఇంజనీరింగ్ నైపుణ్యంతో ఈ మందిరాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు విష్ణు. సరే, మూడంతస్తులుగా ఉండే ఈ రామాలయంలో గ్రౌండ్ ఫ్లోర్లోనే రామ్ లల్లాను ప్రతిష్ఠిస్తున్నారు విష్ణు. మీకు మాట చెప్పాలి విష్ణు, లల్లా అంటే ఏమిటి
అందరూ రామ్ లల్లా రామ్ లల్లా అంటే ఎవరు ఏంటని చాలా మంది ప్రశ్నిస్తున్నారు.
ప్రశ్నిస్తున్నారు, అడుగుతున్నారు. నిజం మీరు చెప్పింది. లల్లా అంటే విష్ణు అర్థం బాలుడు, రామ అంటే బాలరాముడు, చిన్నపిల్లవాడు.
ఓకే. చిన్న పిల్లవాడు,
రాముడి అవతారం కూడా మీకు తెలిసినట్టుగా దశావతారాల్లో ఏడవదైతే తనకు ముందు పరశురాముడు.
అవును.
అలాగే మహాభారతంలో, ఇది రామాయణం, మహాభారతంలో బలరాముడు ఉంటాడు.
ఎస్.
ముఖ్యంగా శ్రీరాముడి తర్వాతే రామాయణ శ్రీరాముడి తర్వాతే శ్రీకృష్ణుడు. అయితే ఏడవ అవతారంగా దశావతారాల్లో ప్రసిద్ధి చెందినటువంటి ఒక రాముడి రాము లల్లా అంటే, లల్లా అంటే బాలుడు. విష్ణు 61 ఇంచెస్ ఈ బాలరాముడి విగ్రహాన్ని మన గ్రౌండ్ ఫ్లోర్లోనే ప్రతిష్ఠిస్తున్నారు విష్ణు, ప్రతిష్ఠిస్తున్నారు. That is ప్రాణ ప్రతిష్ఠ. మీరు నన్ను అడగచ్చు, ఆగమశాస్త్ర ప్రకారంగా వాస్తుశాస్త్ర రీత్యా విష్ణు ఏ విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించినా దానికి ప్రాణ ప్రతిష్ఠ చేయాలి.
అవును సార్, అవును సార్.
ఎస్, ప్రాణ ప్రతిష్ఠ చేస్తే అందులో అత్యద్భుతమైన ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి.
Exactly sir, exactly. అవును అవును.
భక్తులు ఈ విగ్రహం కాదు విష్ణు, దైవమే అందులో ఉన్నప్పుడు దైవ స్వరూపమే. అయితే దేవుణ్ణి మనము ప్రార్థించినప్పుడు పాజిటివ్ వైబ్రేషన్స్తో కనెక్ట్ అవుతాం. మనసులో కోరిన కోరికలన్నీ కూడా దేవుడికి నివేదించబడి అవి సిద్ధించడానికి మనకు ఉపకరిస్తాయి, దివ్య అనుగ్రహాన్ని పొందేలా చేస్తాయి.
61 ఇంచెస్ స్వామి విగ్రహం అయితే ఈ అత్యద్భుత ఆలయ నిర్మాణం, దానికి ప్రత్యేకించి వాస్తు శిల్పులు, అతి ముఖ్యంగా ఆర్కిటెక్చరల్గా సోంపూరి వాళ్ళు విష్ణు, సోంపూరి చంద్రకాంత్ ప్రపంచ ప్రఖ్యాత వాళ్ళు ఎవరంటే ఆర్కిటెక్ట్స్, వాళ్ళే ఈ రూపకల్పన చేశారు. నగరి లేదా నగర రెండు కూడా కరెక్టే. నగర శైలిలో పింక్ స్టోన్తో సోంపురి వాళ్ళ రామచంద్ర, వారి కుమారుడు ఆశీష్ మరియు నిఖిల్, ఈ ఇరువురు కూడా లీడ్ తీసుకుంటూ వారి దర్శకత్వంలో ఈ మందిర నిర్మాణం చేస్తున్నారు విష్ణు. అయితే ఈ మందిరం యొక్క ప్రత్యేకతలు ఇంకేంటి విష్ణు? 10 లక్షల మంది, 1 మిలియన్, 1 మిలియన్, 10 లక్షల మంది ఒకేసారి కూడా ప్రాంగణంలోకి, అంటే ఆ అత్యద్భుత స్థలంలోకి రావచ్చు విష్ణు. 2 ఎకరాల 7 గుంటలు, 2.7 ఎకర్స్ ఈ యొక్క ఈ వైశాల్యము. 100 ఎకర్స్ని మనము మన భారత ప్రభుత్వం కేటాయించింది విష్ణు. ఈ విశాలమైనటువంటి రామ మందిరం యొక్క నిర్మాణానికి, అలాగే క్షేత్ర యొక్క శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి యొక్క ఆధ్వర్యంలో అత్యద్భుతంగా అన్ని పనుల్ని చకచకా చేస్తూ 22 జనవరి నాడు ప్రారంభోత్సవానికి మీకు తెలుసా విష్ణు, సుమారుగా 100 దేశాల నుండి విశిష్ట అతిథులు 7,000 మంది ముఖ్య అతిథులు, విశిష్ట అతిథులు ప్రపంచవ్యాప్తంగా వస్తున్నట్టుగా ఈ శుభ సందర్భంలో రామ మందిరము సంపూర్ణమైనటువంటి యొక్క స్థితికి వచ్చేటువంటి శుభ సందర్భంలో నిజంగా అందరికీ కూడా మహదానందమే విష్ణు.
విశిష్ట అతిథులు వస్తున్నారు, ముఖ్య అతిథులు, అవును.
అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ రాములల్లాని గ్రౌండ్ ఫ్లోర్లో ప్రాణ ప్రతిష్ఠ చేసేటువంటి ఒక సందర్భంలో అనేకానేక ఆగమశాస్త్ర రీత్యా ప్రత్యేక పూజలు చేస్తున్నారు. నిజానికి ఆల్రెడీ రిచువల్స్ ప్రారంభమైపోయాయి.
అవునవును.
అగరబత్తి కొన్ని 10 టన్నుల పైనే ఒక అగరబత్తి మన ఒక భక్తుడు సమర్పించుకుంటూ ఉంటే కొన్ని వింతలు జరిగా విష్ణు. ఈ రామమందిరం ఈ పూర్తయినటువంటి శుభ సందర్భంలోనే కన్స్ట్రక్షన్ యొక్క పరిస్థితుల్లోనే మీకు తెలుసు విష్ణు, జటాయువు రామాయణంలో రావణుడు లక్ష్మణరేఖ గీసినా కానీ పంచవటిలో సీతమ్మ తల్లిని ఆ లక్ష్మణరేఖ దాటి రాకూడదు అనేటువంటి ఒక ప్రత్యేకించి విషయం అమ్మవారికి సీతమ్మవారికి చెప్పినప్పుడు రావణుడు ఇదే అదునని బంగారు జింకను సృష్టించి మారీచుడితో, అది తెలిసిన విషయమే, అపహరించిపోవడం అటువంటి కథ
అవును, జటాయువు. అవునవును. అమ్మవారిని అపహరించకబోతున్న సందర్భంలో జటాయువు ఎంతో పోరాడుతుంది అమ్మవారిని కాపాడడానికి.
కాపాడడానికి పోరాడుతుంది విష్ణు. ఇది మనం ఎందుకు అనుకుంటున్నామంటే రామాయణంలోని ప్రతి ఘట్టాన్ని, రాముడి జననం, రాముడి బాల్యం, శ్రీరాముడి లీలలు, వీటన్నిటి కూడా చిత్రీకరిస్తూ రామ మందిర గోడలపై అటు గ్రౌండ్ ఫ్లోర్లో, మొదటి అంతస్తులో, అలాగే రెండవ అంతస్తులో, మొత్తం 3 ఫ్లోర్స్ విష్ణు. రాముడి లీలలు, బాల్యం, అలాగే దర్బార్, శ్రీరామచంద్రుడు కొలువు తీరినటువంటి ఒక ఆస్థానం దర్బార్, వీటన్నిటిని కూడా ప్రత్యేకించి నగరశైలిలో రూపొందిస్తున్నారు విష్ణు. అయితే ఈ ఆలయ సందర్శనలో అతి ముఖ్యమైనటువంటి మరొక ఘట్టము, ఒక అంశం ఏమిటంటే గంట విష్ణు. గంట గంట అంటేనే ఆ శబ్ద తరంగాలతో, పాజిటివ్ వైబ్రేషన్స్తో ఒక భక్తుడి లేదా సందర్శకుడి అన్ని రోగాలు, నాడీ వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ అవన్నీ కూడా ఒక స్థితికి వస్తాయి విష్ణు.
అవునవును.
స్టెబిలిటీ, ధ్వని తరంగాలతో.
ఆ ధ్వని తరంగాలతో.
It has magnetic and electrifying wonderful immunity స్థాయిని పెంచేటువంటి ఒక తరంగాలు విష్ణు. అయితే ఈ 2100 కిలోల బరువు గల గంట విష్ణు 6 అడుగుల ఎత్తుతో, 5 అడుగుల వెడల్పుతో 20 లక్షల రూపాయలు విలువగల గంట తయారైంది విష్ణు.
అవును sir.
20 lakh rupees. So అయితే ఈ సందర్భంలో రామ మందిరానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే 1000 ఇయర్స్కి పైన ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలైనా ఎదుర్కొనే అమోఘ శక్తి రామ మందిరానికి మన వాళ్ళు కల్పించారు విష్ణు. అందరూ కూడా అయోధ్య నగరాన్ని, అయోధ్య శ్రీరామ మందిరాన్ని దర్శించుకొని శ్రీరామచంద్రుడి వారి కృపా కటాక్షాలకి వారు ప్రత్యేకించి అనుగ్రహాన్ని పొంది జీవితంలో సుఖశాంతుల్ని, సకల ఐశ్వర్యాన్ని, అష్టైశ్వర్య సుఖ సంపత్తు, యశస్సు, కీర్తి, భోగ భాగ్యాల్ని పొందగలరని ఈ వాస్తు ప్రకార రీత్యానే కట్టినటువంటి ఒక ఆగమ శాస్త్రరీత్యా కట్టినటువంటి ఒక ఈ ప్రత్యేక మందిరాన్ని ప్రపంచంలోని అన్ని మందిరాల్లో ఒక అత్యద్భుత స్థానాన్ని పొందుతుందని మనకు చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు Vishnu.
Yes sir. Thank you so much doctor Chinthala Srinivas garu. జనవరి 22వ తారీఖు కోసం నిజంగా ప్రపంచం మొత్తం కళ్ళల్లో ఒత్తలేసుకుని ఎదురు చూస్తోంది.
ఎదురు చూస్తున్నారు,
అండ్ ఇప్పటికే అక్షతలు కూడా ప్రతి ఒక్క ఇంటికి చేరుకున్నాయి, ప్రతి ఒక్క ఇంటికి చేరుకున్నాయి.
ఇంటికి చేరుతున్నారు. అవును విష్ణు,
అండ్ అంటే ఎంతలా అంటే చాలా చాలా అంటే రిమోట్ విలేజెస్ కూడా ప్రతి ఒక్క ఇంటికి
అక్షతలు చేరే విధంగా చేశారు.
అక్షతలు చేరుకోవడం జరిగింది. అండ్ ఆ రోజు కూడా దేశవ్యాప్తంగా ఆ రోజు అంటే 22వ తారీఖుని ఒక దీపావళి పర్వదినంలాగా జరుపుకోవాలి. ప్రతి ఒక్క మందిరంలో ఆ రోజు పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుపుకోవాలంటూ కూడా అందరూ కూడా ఆ యొక్క ఏర్పాట్లలో నిజంగా అందరూ సిద్ధంగా ఉన్నారు, అందరూ నిమగ్నం అయిపోయినారు.
ప్రత్యేకంగా నిమగ్నమై ఉన్నారు విష్ణు, నిమగ్నమై ఉన్నారు విష్ణు. ఎస్ విష్ణు,
22వ తారీఖున దీపావళి మామూలుగా మనకు అక్టోబర్ నవంబర్లో వస్తుంది, బట్ ఈసారి జనవరి 22వ తారీఖునే దీపావళి పర్వదినం రాబోతోంది.
అవును నిజం విష్ణు,
సో అంతటి అత్యద్భుతమైన ఆ రోజు కోసం కూడా యావత్ ప్రపంచం అంతా ఎదురు చూస్తుంది.
నిజం Vishnu.
Thank you so much sir. Rama మందిరానికి సంబంధించి ఎంతో అత్యద్భుతమైన, అద్వితీయమైన, అమోఘమైన, అజరామరమైన విషయాలను మీ ద్వారా తెలుసుకున్నాను. మన Suman TV ప్రేక్షకులు కూడా తెలియజేయగలిగింది సార్. జై శ్రీరామ్ సార్.
ధన్యవాదాలు విష్ణు, ధన్యవాదాలు విష్ణు. జై శ్రీరామ్.